ప్రతి మనిషి తన దైనందిక జీవితంలో యోగాను అంతర్భాగం చేసుకున్నప్పుడే సంపూర్ణ ఆరోగ్యవంతుడవుతాడని బీజేపీ నాయకులు గుండాల గోపీనాథ్ రెడ్డి అన్నారు. అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని స్థానిక బీజేపీ గంగమ్మ గుడి శక్తి కేంద్రం ఇన్ఛార్జ్ గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో బీజేపీ నాయకులు యోగాసనాలు వేశారు. యోగా మాస్టర్ రాజశేఖర్ రెడ్డి వీరి చేత యోగాసనాలు వేయించారు. బీజేపీ సీనియర్ నాయకులు సుబ్రహ్మణ్యం యాదవ్ ముఖ్య అతిథిగా విచ్చేసి యోగా విశిష్టతను, ఉపయోగాలను వివరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యోగాకు అనేక రోగాలను నయం చేసే శక్తి ఉందని, ఇది సైంటిఫిక్ గా నిరూపితమైందని పేర్కొన్నారు. యోగాకు సమయపాలన లేదని, ఏ సమయంలోనైనా ఎక్కడైనా యోగాను చేయవచ్చునని, క్రమం తప్పకుండా యోగా చేయడం వలన సంపూర్ణ ఆరోగ్యం సిద్ధిస్తుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ Tirupati గంగమ్మ గుడి శక్తి కేంద్ర ఇన్ఛార్జ్ గుండాల గోపీనాథ్, బీజేపీ Tirupati తూర్పు మండల ఉపాధ్యక్షుడు తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, బీజేపీ బూత్ అధ్యక్షులు కాముసు బాబు, తిమ్మిశెట్టి చంద్రశేఖర్, ప్రసాద్, రమణప్ప, కళ్యాణి, బీజేపీ సీనియర్ నాయకులు సుబ్రహ్మణ్యం యాదవ్, మస్తాన్, రాజశేఖర్ రెడ్డి, డిఎంకే గణేష్, ఎన్డీఏ కూటమి నాయకులు సాంబోలు హరినాథ్, కళావతి, ప్రభాకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అంతర్జాతీయ యోగా దినోత్సవం. యోగా దినోత్సవంలో ప్రజలందరూ సుఖ సంతోషంగా ఉండాలని నరేంద్ర మోడీ గారు వచ్చినాక యోగా డే విశిష్టత పెరిగింది. మన దేశంలోనే కాకుండా ప్రపంచ దేశాల్లో కూడా యోగా డేని పాటిస్తున్నారు. యోగా వల్ల ప్రజలందరూ ఆరోగ్యంగా ఉంటారు. మోడీ గారు వచ్చిన తర్వాత యోగా సెంటర్లు అయితేనేమి, యోగా ఫ్రీ క్యాంపింగ్ అయితేనేమి, యోగా నేర్పి జనకు నేర్పించడానికి, విద్యార్థులు నేర్పించడానికి కూడా ఒక క్లాసు రా రాబోయే రోజుల్లో పెట్టబోతున్నారు. అందరూ ప్రజలందరూ సుఖ సంతోషంతో ఉండాలని మోడీ గారు ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం చాలా గొప్ప విషయం తెలియజేస్తున్నారు.
దినోత్సవం యోగా డే ఈరోజు. మోడీ గారు ఏమంటే ఈరోజు యోగా దినోత్సవం బాగా జరుపుకుంటారు. ప్రతి సంవత్సరము యోగా అంటే ఆయనకు చాలా ఇష్టం. ఆయన నిద్ర లేదు పొద్దున్న నుంచి యోగా బాగా చేస్తాడు. కాబట్టి మనం కూడా అందరము ఆయన దీంట్లో పాటించాలా. ఈరోజు పిల్లలు కానించి పెద్దోళ్ళు కానించి యోగా ప్రతి ఒక్కరూ యోగా చేస్తారు. ఏమంటే ఆయన మనకు నేర్పించింది ఆయన యోగా అంటే, ఆయన మనకు నేర్పించింది ఆయన యోగా అంటే. కాబట్టి మనము ఆయన దారిలో మనం నడుస్తున్నాం. కాబట్టి ఇది చాలా శుభదినం. ఈరోజు మంచి కార్యక్రమాలు చేస్తున్నాడు ఆయన మోడీ గారు. మంచిది.
అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ప్రపంచంలోనే యోగా మాస్టర్స్కి అయితేమి, యోగా చేస్తున్నటువంటి అందరికీ కూడా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నారు. మోడీ గారి యొక్క భారత ప్రధాని గౌరవనీయులు మోడీ మోదీ యొక్క ఒక వారి యొక్క ఆకాంక్ష యోగా చేసి ఆరోగ్యంగా ఉండాలి, భారతీయులందరూ బాగుండాలి. ఒక యోగా అంటే ఒక డాక్టర్ అన్నమాట. డాక్టర్ పేషెంట్కి ఎలా ట్రీట్మెంట్ చేస్తారో ఒక ప్రతి యోగా చేసేటువంటి ప్రతి ఒక్కరు కూడా ఒక పేషెంట్ అయితే, యోగా డాక్టర్ అయితే మనం చేసేటువంటి యోగాలు ద్వారా కూడా మనం టక్క చక్కగా ఆరోగ్యమే మహాభాగ్యంగా ఉండొచ్చు. అందరూ బాగుండాలి, అందులో మనం అందరం ఉండాలి అని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ మరొకమారు అంతర్జాతీయ యోగా దినోత్సవ సందర్భంగా మీకు అందరికీ ప్రత్యేక అభినందనలు, శుభాకాంక్షలు.
అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు.
ఈ యోగా భారతదేశంతో పాటు ప్రపంచ దేశాలు మొత్తం వ్యాపించి ఉన్నది. యోగా అంటే ఉచ్ఛ్వాస నిశ్వాసలనే కాదు, మనం ఏ విధమైనటువంటి ఉబ్బ ఉబ్బసాలు ఏ ఈ రోగాలు ఉంటే కూడా మనం ఈ ఈ యోగా చేసిన దానివల్ల నయం అవుతాయి. మనం రోజు చేసే దానివల్ల ఆరోగ్యంగా దృఢంగా ఉంటారు ప్రతి ఒక్క. కానీ చాలామంది అనుకుంటారు ఈ కుల మతాలకి అతీతంగా ఉంటుంది ఇది. చాలామంది ఏమనుకుంటారంటే మందే అనుకుంటారు. కాదు, అందరికీ అందరూ ప్రతి ఒక్కరూ యోగా చేసుకున్న ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉంటారు. మరొకసారి యోగా దినోత్సవ శుభాకాంక్షలు.
అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ, మన గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈరోజు యోగా దినోత్సవాన్ని మన దేశవ్యాప్తంగా అందరూ చేసుకోవాలనే తలంపుతో ఈరోజు ప్రతి చోట ప్రతి వాడ వాడలా ఈరోజు యోగా దినోత్సవాన్ని చేసుకుంటున్నాము. ముఖ్యంగా యోగా వలన మనకి ఆరోగ్యంగా, శరీరం దృఢత్వంగా, చక్కటి ఉల్లాసమైన జీవితాన్ని యోగా వలన మనం పొందుతాం. ముఖ్యంగా దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవారు కూడా ఈ యోగా చేయడం వలన వాళ్ళు సంపూర్ణ ఆరోగ్యవంతులు అవుతున్నారు. మన దేశంలో మన మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ యోగాకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. మన దేశంలో చేస్తున్న యోగాని యోగా కూడా ప్రపంచ దేశాల్లో దీన్ని అనుసరిస్తున్నారంటే మన ప్రధాని నరేంద్ర మోడీ గారి గొప్పదనం. ఈ యోగా వలన ప్రతి ఒక్కరు పిల్లల నుంచి వయసైన వారి వరకు ప్రతి ఒక్కరు ఈ యోగా చేయడం వలన వారు వారు చేసే విధంగా వారికి ఏది అనుకూలం ఉంటే అది చేస్తే చక్కటి ఆరోగ్యాన్ని ఇస్తుంది. ముఖ్యంగా మన గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కానీ, మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఉదయం లేస్తానే యోగాతోనే దినచర్య స్టార్ట్ చేస్తారు. అందువల్ల వారు ఈ వయసులో కూడా డెబ్బై ప్లస్ అయినాడా ఉల్లాసంగా యాక్టివ్గా యువకుల వారే మన దేశాన్ని అక్కడ ప్రధాని నరేంద్ర మోడీ గారు, ఇక్కడ రాష్ట్రాన్ని మన చంద్రబాబు నాయుడు గారు యువ చైతన్యంతో నడిపిస్తున్నారు. అందువల్ల ప్రతి ఒక్కరూ యోగా చేసి సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ అందరికీ యోగా దినోత్సవ శుభాకాంక్షలు.